ED అయితే ఇప్పుడు తన దూకుడు పెంచింది. ఇప్పుడు సినిమా పరిశ్రమలో ఎవరెవరైతే, సినిమా పరిశ్రమలు కావచ్చు, మిగతా సెలబ్రిటీలు కావచ్చు, ఎవరెవరైతే ఈ బెట్టింగ్ యాప్లు చేస్తూ మనీ లాండరింగ్, హవాలా లావాదేవీలు చేశారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ED నోటీసులు ఇచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు దగ్గుబాటి రానాకి, ప్రకాష్ రాజ్కి, మంచు లక్ష్మికి, విజయ్ దేవరకొండకైతే నోటీసులు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ ఒక్కొక్క తేదీ ఇచ్చింది. రానాకి ఈ నెల 23న, ప్రకాష్ రాజ్కి 30న, అలాగే మంచు లక్ష్మికి ఆగస్టు 6వ తారీఖున, అలాగే విజయ్ దేవరకొండకి ఆగస్టు 13వ తారీఖున అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ ఆయా తేదీల్లో హాజరయ్యి అక్కడ వీళ్ళని విచారించే అవకాశం అయితే ఉంది. ఇంకా చాలా మందికి ED అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. వీళ్ళతో పాటు మెటా, గూగుల్ సంస్థలకు కూడా ED నోటీసులు ఇచ్చింది. ఎందుకంటే ఈ సంస్థలు రెండూ కూడా ఈ యొక్క బెట్టింగ్ యాప్లకి స్లాట్లు ఇవ్వడమే కాకుండా వాటి యొక్క లింకులు కూడా ఇచ్చింది డౌన్లోడ్ చేసుకోవడానికి. అంటే విపరీతంగా వీళ్ళైతే డబ్బు తినేశారు. ఈ పిల్లలు, చాలా మంది పిల్లలు కావచ్చు, లేకపోతే భారతీయులు కావచ్చు, వీళ్ళు ఈ బెట్టింగ్ యాప్ల్లో ముంచేసి వేల కోట్లు సంపాదించేసి మన జీవితాలను అయితే నాశనం చేసేశారు. మిగతా ఇప్పుడు యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి, మిగతా సెలబ్రిటీస్కి ఎవరెవరైతే ఇప్పుడు వీళ్ళందరూ సపోర్ట్ చేశారో బెట్టింగ్ యాప్లకి, అలాగే ప్రమోషన్ చేశారో వీళ్ళందరికైతే ED నోటీసులు అయితే ఇవ్వనుంది.